అది నా పేరు ఉండాలి, ఇంకోటి పేరు ఉండాలి అనేది కాదు. యానంలో ఈ వచ్చిన ఏ ప్రాజెక్ట్ అయినా సరే ఎంకేఆర్ అనో మల్లాడి కృష్ణారావు ప్రాజెక్ట్ అనో ఉంటాయి. నేను ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా నాకు silver jubilee function government Pondicherry చేస్తున్నప్పుడు కూడా ఐదు పేర్లు మీకు ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, జిప్మేర్ కానీ, అంబేద్కర్ విజ్ఞాన భవన్ కానీ ఆ పేర్లు ఒక ఐదు పేర్లు మీకు మీ పేరును పెడతామని ప్రభుత్వం చెప్తే నా పేరు ఎక్కడ కూడా పెట్టొద్దు, నాకు ఆ పేరుని పెడితే దానికి ఏదో నేను సంతోషపడిపోతాను అనుకుంటే పొరపాటు, నాకు అటువంటిది ఏదీ అవసరం లేదు. చేసింది ఆ ప్రజలు ఇంకొక ఐదు సంవత్సరాలు ఉపయోగ పేరును గుర్తుంచుకోవచ్చు, ఓ పది సంవత్సరాలు ఉపయోగించుకోవచ్చు, ఒక ఇరవై సంవత్సరాలు ఉపయోగించుకోవచ్చు తప్ప ఈ యానం కృష్ణారావు పరిపాలనలో ఈ ఊరు అభివృద్ధి జరిగింది, పేదోడికి న్యాయం జరిగింది అనుకుంటే నాకు చాలురా అని చెప్పేసి ప్రభుత్వానికి కూడా నాకు అవసరం లేదని చెప్పేసి రాసి ఇవ్వడం జరిగింది. ఏ ఒక్కరు కూడా సాధారణంగా చేసిన దానికి ప్రభుత్వం గుర్తింపిస్తున్నప్పుడు మరి దానికి ఆ పెట్టడంలో తప్పేంటి అని చెప్పేసి అనుకున్నప్పుడు ఓటమి లేని వ్యక్తిగా, ఒక నిజాయితీపరుడిగా, ఇరవై సంవత్సరాలు పరిపాలన చేసిన వ్యక్తిగా, ఓటుని డబ్బుతో కొనుక్కోని వ్యక్తిగా, మందు బాటిల్తో కొనుక్కోని వ్యక్తిగా, బిర్యానీ పెట్టకుండా మంచినీళ్ళు బాటిల్ ఇవ్వకుండా గెలిచిన వ్యక్తిగా నేను ఎక్కడ ప్రమాణం చేసి చెప్పమంటే అక్కడ చెప్పగలుగుతాను. ఇవన్నీ కూడా అమలు చేస్తాను అని. పేదోడి పిల్లల కోసం, పేదోడి వైద్యం కోసం ఎంతైనా ఖర్చు పెడతాను. ఎలక్షన్లో డబ్బుకి ఒక రూపాయి ఇచ్చి ఓటుని కొనుక్కోవడం కానీ దానికి మాత్రం నా పీకి పోయినా కానీ నేను దానికి నేను ఉన్నాను. రాబోయే రోజుల్లో నేను రాజకీయాల్లో మళ్ళా పోటీ అంటూ చేస్తే కూడా ఆ టైప్కి వెళ్ళను. పోటీ చేస్తాను లేదన్నది భగవంతుడు డిసైడ్, నేను కాదు, నేను కాదు. నాకైతే ఇంకా పదవులు నాకు అవసరం లేదు, నేనైతే పదవులు అవసరం లేదు. మల్లాడి కృష్ణారావు రాబోయే ఏడు నెలల్లోనే పాండిచేరిలో చరిత్ర సృష్టించాలని అనుకుంటూ ఉన్నాను. మల్లాడి కృష్ణారావు ఒక యానంలోనే మీరు ఎమ్మెల్యే అని చెప్పి చూశారు. మల్లాడి కృష్ణారావు ఫోటో పెట్టుకుని పాండిచేరిలో కూడా మినిమం ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు చేయడానికి నా ప్లాన్ అంతా కూడా నడుస్తూ ఉంది. అది చరిత్ర సృష్టించాలి, దాంతో మనం రాజకీయంగా క్లోజ్ చేయాలి అనుకుంటూ ఉన్నాను. అది సక్సెస్ అయితే యానం రాజకీయాలు కూడా సక్సెస్గానే ఉంటాయి. నేను అనుకున్నది కానీ అక్కడ డబ్బుతోటో ఇంకోటితోటో కాకుండా ఒక సేవతోటి నిజాయితీపరుడిగా ఇటు భారత ప్రభుత్వంతోటో ఆ రాష్ట్రంతోటో పనులు చేయించ చేయించినా కానీ కోట్లాది రూపాయలు ఉండాలనుకున్నప్పుడైతే మనం వెనక్కి స్టెప్ వేసే పరిస్థితి ఉంటుంది. లేదు నాకు ఆ గౌరవం ఉందని అనుకుంటే అక్కడ పాండిచేరిలో కూడా ఏ నియోజకవర్గాల్లో ఏ క్యాండిడేట్లు పెట్టాలన్నది మూడు నియోజకవర్గాల్లో ముగ్గురు క్యాండిడేట్లు కూడా ఆల్రెడీ రెడీ చేసి పెట్టుంచాను. దాని నిర్ణయం దానికి మనం తూగలమా, వాళ్ళని గెలిపించగలమా లేదా అన్నది ఆలోచన చేస్తాం. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అన్నది ఉంటుంది. ఆ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ని ఒక అగ్నికుల క్షత్రియుడు కూడా ఏడు నెలల్లో సృష్టించాలి అన్న ఉద్దేశంతో నేను పనిచేస్తున్నాను. ఆ విధంగా మరలా ఒక చరిత్రని సృష్టించడానికి నేను ప్రయత్నం చేస్తానని కూడా మీ అందరికీ మనవి చేసుకుంటూ ఉన్నాను.
ఆ విధంగా మీకు ఏ ఎలక్షన్స్ వచ్చినా, అది పంచాయతీ ఎలక్షన్ వచ్చినా, ఎంపీటీసీ ఎలక్షన్ వచ్చినా, జెడ్పీటీసీ ఎలక్షన్ వచ్చినా, మీరు నా దగ్గరికి వచ్చి ఈ సహాయం అన్నప్పుడు అది సహాయం అవ్వచ్చు, ఆర్థిక సహాయం అవ్వచ్చు, లేదా కమ్యూనిటీకి సంబంధించిన ఆ గ్రామాలను కానీ అక్కడ ఉన్న పెద్దలను కానీ పిలిచి ఈ కార్యక్రమాలు ఈ విధంగా చేయండి అని చెప్పేసి చెప్పిన అనేకమైన సందర్భాల్లో ఈ ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరాల్లో చూడగలిగాం. ఎక్కడుండే వాళ్ళం మనం, ఎక్కడికి వచ్చాం. ఇవాళ మన పిల్లలు ఇక్కడ ఒక భరతనాట్య కార్యక్రమం చేశారు. ఆ టీచర్ని వాళ్ళని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఆ అమ్మాయి కూడా మన వనభోజన కార్యక్రమాల్లో అనేకమైన కార్యక్రమాల్లో చేస్తూ ఉంటారు. నేను సాధారణంగా మన ఉద్యోగస్తులు పెట్టే ఆ కార్యక్రమానికి రేరుగా ఎప్పుడో నేను ఇక్కడ యానానికిలో లేకుండా ఉండి బాగా దూరంగా ఉండిపోతే తప్ప ప్రతి సంవత్సరం కూడా నేను ఆ కార్యక్రమానికి వస్తూ ఉంటాను. అక్కడ ఏదో చెయ్యాలని వెంకన్నబాబు అయినా లేకపోతే ఇంకొకరైనా ఈ కమిటీ అయినా మిగతా వాళ్ళందరూ కూడా ఏదో కష్టం ఆర్థికంగా మనం అందరూ కూడా పెద్ద లేకపోయినా కానీ తలకొక రూపాయి వేసుకుని కార్యక్రమాల్ని నడిపిస్తూ ఉన్నారు. ఆ విధమైన కార్యక్రమాలు నడిపిస్తూ ఉండాలి. అన్ని రంగాల్లో కూడా అగ్నికుల శత్రువులు ఉండాలి అన్న దాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. మనం ఎవరు కూడా ఎక్కడ కూడా తక్కువ అన్నది కాకుండా ముందుకు చూసుకెళ్ళాలి. యానంలో మల్లాడి వసంతరావు గారు ఆధ్వర్యంలో దగ్గర దగ్గరగా ఈ వేళకి పదిహేడు సంవత్సరాల నుంచి ఒక వేద పాఠశాలని నేను ఏర్పాటు చేసి దగ్గర దగ్గరగా నాలుగు వందల యాభై మంది వేదం నేర్చుకునేలాగా, ఇతరులకు మేము ఎక్కడ కూడా తీసుకుపోలేదనుకునే విధంగా ఒక వేద పాఠశాలను నడిపించి దానికి ఒక స్థలాన్ని ఏర్పాటు చేసి ఒక పాతిక ముప్పై లక్షల రూపాయలతో ఒక బిల్డింగ్ కట్టించి మళ్ళీ ఇప్పుడు ఇంకో పాతిక లక్షల రూపాయలతో మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్ వేయడానికి టెండర్స్ అన్ని కూడా మళ్ళీ పిలిపించడం జరిగింది. ఆ విధంగా అలాగే ఒక కల్చరల్ ప్రోగ్రామ్స్ ఇవాళ యానంలో యానం పీపుల్ ఫెస్టివల్ అని చెప్పేసి ప్రతి సంవత్సరం ఇరవై మూడు సంవత్సరాల నుంచి కార్యక్రమాన్ని తీసుకుంటే ఈ మీరు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా వేలాది మంది వచ్చే కార్యక్రమాల్లో ఉంటారు. ఆ కార్యక్రమాల్లో ఇతర రాష్ట్రాలతోటి కల్చరల్ ప్రోగ్రామ్ పోటీ పడేవాళ్ళు యానంలో ఉన్న అగ్ని గ్రూప్ కానీ, అలాగే అనేకమైన గ్రూపుల్లో ఒక అగ్నికుల క్షత్రియ గ్రూపులు ప్రతి గ్రామంలో కూడా సావిత్రి నగర్ అవ్వచ్చు, గిరంపేట అవ్వచ్చు, కొత్తపేట అవ్వచ్చు, అగ్రహారం అవ్వచ్చు, ఈ గ్రామాల్లో అగ్నికుల క్షత్రియులందరూ కూడా ఒక్కొక్క టీమ్గా తయారయ్యి వాళ్ళకి కావలసిన కాస్ట్యూమ్స్ అన్ని కూడా నేను సహాయం అందిస్తుంటే మీ ఆంధ్ర పెద్ద రాష్ట్రంతో పోటీ పడి అనేకమైన సందర్భాల్లో మొదటి ప్లేస్లో ఉండేవాళ్ళు యానంలో ఉన్న అగ్నికుల క్షత్రియులు అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తూ ఉన్నాను ఆ కార్యక్రమాలు. ఇవాళ మా గురువు గారు రక్షారి కృష్ణ గారు ఉన్నారు. వారి పేరున గిరంపేటలో ఒక జూనియర్ కాలేజ్, రక్షారి కృష్ణ జూనియర్ కాలేజీని తీసుకొచ్చి మన పిల్లలు, ఆడపిల్లలు పదో తరగతి పాస్ అయినా కానీ చిన్న వయసులో పెళ్లి చేసి మైనర్ పిల్లలకే పెళ్లి చేస్తుంటే యానంలో ఉన్న కాలేజీ అవసరం లేదన్న కూడా గిరంపేటలో ఒక జూనియర్ కాలేజ్ తీసుకొచ్చి అతని పేరును పెట్టి ఒక కాలేజీని అక్కడ నడిపిస్తూ ఉన్నాను. దాని పక్కనే ఒక ఇండోర్ స్టేడియం కట్టి Raksha Harikrishna junior college indoor stadium అని చెప్పేసి అక్కడ పెట్టడం జరిగింది. అలాగే ఒక మినీ హార్బర్ని దగ్గర దగ్గరగా ఒక యాభై కోట్ల రూపాయలతో సావిత్రి నగర్లో చేసిన మినీ హార్బర్ని రక్షా హరికృష్ణ మినీ హార్బర్ అని చెప్పేసి ప్రభుత్వం చేత ఆ పేరు పెట్టించడం జరిగింది. దానికి పక్కనే మల్లాడి సత్యలింగ నాయకర్ గారు ఇండోర్ స్టేడియం అని చెప్పేసి ఒక చిన్న మినీ స్టేడియం అని మన సావిత్రి నగర్లో నేను ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ సందర్భం, ఎక్కడ అవకాశాలు ఉంటాయో, యానంలో ఉంటే ఒకటి జి వైఎస్ఆర్ పేరుని ఉంటాయి, అలాగే రెండోది జిఎంసి బాలయోగి గారి పేరుని. ఎందుకంటే యానానికి సంబంధించి ఇష్యూస్ మీద ఉపకారం చేసిన వ్యక్తులు చెయ్యాలన్నది. దాని తర్వాత చాలామంది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పేరు పెట్టమన్నా కానీ నేను ఒప్పుకోలేదు. ఎందుకంటే యానానికి ఏదైనా సేవ చేసి ఉంటే వారి పేరు పెట్టాలి. దాంట్లో సేవ చేసిన దాంట్లో ముఖ్యుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అయితే, రెండో వారు జిఎంసి బాలయోగి. వీరు బాలయోగి గారి విగ్రహాలు పెట్టినా, బాలయోగి గారి పేరుని కొన్ని కొన్ని కార్యక్రమాలు చేసినా, అలాగే వైఎస్ఆర్ గారి పేరుని స్టేడియం కానీ, అలాగే అనేకమైన కార్యక్రమాలు వారి పేరుని పెట్టడం జరిగింది. త్వరలోనే ఈ డిసెంబర్ ఇరవై ఆరో తారీఖుకి నా ఇంటి పక్కనే ఒక గోశాల, దాని తర్వాత వైఎస్ఆర్ మందిరం అని చెప్పేసి పని మొదలు పెట్టాం. డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు పూర్తి చేసి ఒక స్నేహితుడంటే ఎలా ఉండాలి, నాకు వైఎస్ఆర్ దగ్గర చూసిన స్నేహం ఎంతో ఎంతోమంది నాకు వేలాది మంది స్నేహితులు ఉన్నారు, కానీ ఆ స్నేహితులు మొట్టమొదటి స్థానం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అతని బ్రాంజ్ విగ్రహాన్ని, అలాగే నా ఇంటి పక్కనే దగ్గర రెండు వందల నలభై మీటర్ల స్థలంలో ఫస్ట్ ఫ్లోర్లో వారికి గుడి, కిందేమో వేద పాఠశాల పనిని మొదలుపెట్టి డిసెంబర్ ఇరవై ఏడు ఇరవై ఆరో తారీఖులో ఆ కార్యక్రమానికి మీరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని అభిమానించేవాళ్ళు, ఈ రాష్ట్రంలోనూ ఇతర రాష్ట్రాల్లో ఉన్నవాడిని ఎప్పటి నుంచే నేను లిస్ట్ చేసుకుంటూ వారి కుటుంబ సభ్యులతో పాటుగా ఆ కార్యక్రమానికి పిలుస్తాను. మిమ్మల్ని కూడా పిలిచి వారికి నాకున్న బంధం ఎటువంటి బంధం అనేది ఒక పుస్తకాన్ని, అలాగే కార్యక్రమాలు చేసే ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నారంటే కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ద్వారాగా వారు నేను పొందిన పర్సనల్గా ఏ ఒక్క చిన్న బెనిఫిట్ కానీ ఎప్పుడు కూడా నేను పొందలేదు. కానీ నేను మంత్రి పదవికి ఫస్ట్ టైంలో ఒక తెలుగు కానీ ఒక తమిళ కేంద్ర ప్రాంత ప్రాంతంలో తెలుగుడు ఎప్పుడు కూడా ఒక మంత్రి అవ్వకన్నా ఉన్నప్పుడు నన్ను అతనిచ్చిన మాట కోసం ఎక్కడో ఫ్యామిలీతోటి ఇటు హైదరాబాద్లో కాకుండా జమ్మూ కాశ్మీర్లో ఫ్యామిలీతోటి ఉంటే నేను తెల్లవారుజామున మూడున్నర నాలుగు గంటల మధ్యలోనే వైఎస్ఆర్ గారు నేను మాట్లాడుకునేవాళ్ళు. ఈ విధంగా జరిగిందని అంటే షార్టెడ్ ఫ్లైట్ వేసుకుని ఢిల్లీ డైరెక్ట్గా నన్ను తీసుకెళ్ళి గంట రెండు గంటల్లో మళ్ళా నన్ను మినిస్టర్గా చేసి తిరిగి వచ్చిన వ్యక్తి ఈవేళ ఎవరైనా ఒక స్నేహితుడి కోసం ఏదో ఫోన్ చేయొచ్చు, మీరు వెళ్ళి కలమని చెప్పొచ్చు తప్ప అన్ని కార్యక్రమాలు వదులుకుని డైరెక్ట్గా వచ్చిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే రాజకీయంగా నాకు రాజకీయంగా కూడా ఎవరన్నా ఒకసారి ఉపయోగపడ్డారంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి మాత్రమే, వైఎస్ రాజశేఖర రెడ్డి మాత్రమే. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నన్ను పలాస నుంచి ఇటు నర్సాపురం వరకు నన్ను ఉపయోగించుకోవచ్చు, కాకినాడ అవ్వచ్చు, ముమ్మిడివరం అవ్వచ్చు, ఉపయోగించుకుని ఆ ఉపయోగాన్ని గుర్తుపెట్టుకున్న వ్యక్తిగా నన్ను ఆ విధంగా తీసుకెళ్ళగలిగారు. అందుకనే అతనికి ఒక గుడిని కడుతున్నాను, గుడి కడుతున్నాను. ఆ గుడి ఒక నాలుగు నెలల్లోనే పూర్తవుతుంటారు. అలాగే నాకు ఇచ్చిన జన్మనిచ్చిన నా తల్లిదండ్రులు అవ్వచ్చు, నాకు రాజకీయంలోకి నన్ను తీసుకొచ్చిన నా గురువు అవ్వచ్చు, నన్ను ఆర్థికంగా సహాయాన్ని అందించిన వాళ్ళు, వాళ్ళందరికీ కూడా అక్కడ హిస్టరీ ఉండేలాగా ఒక ఏర్పాటు చేస్తూ ఉన్నాను. అలాగే నాకు అనేకమైన జాతీయ అంతర్జాతీయ అవార్డులు వచ్చినప్పుడు నా ఇంట్లో డబ్బు ఉంటుందో లేదో తెలియదు, కానీ నా ఇంట్లో ఉన్న మెమోటోస్ లాంటిది, నా ఓల్డేజ్ హోమ్లో ఉన్న మెమోటోస్ కానీ ఈ దేశంలో ఎవరి దగ్గర కూడా ఉండవు. పదివేల మెమోటోలు, అది వెయ్యి రూపాయల నుంచి ఒక్కొక్క మెమోటో పది లక్షలు పదిహేను లక్షలు వాల్యూ ఉండే నేను చేసిన పనులు గుర్తుగా ఇచ్చిన అంత మళ్ళీ దాన్ని అంత శుభ్రంగా అది వెయ్యి రూపాయల పది లక్షలను చూడకుండా ఇచ్చింది వాల్యూ తెలియ వాల్యూని మన మైండ్లో పెట్టుకోకుండా ప్రతీది కూడా ఏదో మూలన పడేసి, మీరైతే ఉపకారం ఉంటే అది వెండి బంగారం అయితే లోపల పెట్టుకుంటారు, మిగతా అయితే స్టోర్ రూమ్లో తోసేయండి అని చెప్పేసి అంటారు. ఏ ఒక్క వస్తువు అయినా సరే వాడు ఇచ్చిన ప్రేమతో ఇచ్చిన ఆ మెమెంటో అలా ఉండాలి, ఆడు వచ్చి అక్కడ చూసేటప్పటికి ఆ రూపం మనం మన మనసులో ఉండాలి అనుకునే భావాలతోటి ముప్పై ఆరు సంవత్సరాలు డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖుకి కరెక్ట్గా ముప్పై ఆరు సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ కార్యక్రమం డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు కన్నా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన వైఎస్ఆర్ గారి కార్యక్రమం, లేదంటే ఇరవై ఏడో తారీఖు కన్నా ఉంటుంది. నైంటీ నైన్ పర్సెంట్ డిసెంబర్ ఇరవై ఒకటికి చేస్తే ముప్పై ఆరు సంవత్సరాలు పూర్తయిన వ్యక్తిగా ఉంటుంది. అతనికి గుడి కట్టినోడు, స్నేహితుడు గుడి కట్టినోడు అవుతాం. అలాగే ఆ రోజు మేము అందరికీ కూడా భోజనాలు, అన్ని కార్యక్రమాలు మీ దగ్గర నుంచి నేను ఏమి తీసుకోను, కానీ నా దగ్గర నుంచి మీకు ఇవ్వడం, మీ అందరికీ నేను ముందు జనంలో రుణపడి ఉన్నాను. ఆ రుణాన్ని తీర్చుకోవడం మాత్రమే తీర్చుకోవడం మాత్రమే. కానీ కొంతమంది నాతోటి నా పేరుతోటి చెప్పి రాజకీయాల్లోకి వచ్చి ఈరోజు నేను అతనెవడు, ఆడి ప్రభావం ఏంటి, అలాంటిది ఏమి సీన్ లేదు అనుకునే పరిస్థితులు చూసిన తర్వాత నేను ఇటువంటి శిష్యుల్నా సంపాదించింది. ఏదైనా నేను పదవిలోకి ఆ పదవిలో సీట్ ఇప్పించేటప్పుడు కానీ గెలిచేటప్పుడు కానీ చాలా గ్రామాలు మన గ్రామాల్లో సరిగా వెళ్ళడానికి దారి లేకపోయినా కానీ దాంట్లో ప్యాంటు తీసేసి నిక్కర్లతోటి ఆ ఊబిలోంచి వెళ్ళి ఆ గ్రామాల్లో మనం వెళ్ళినప్పుడు అక్కడ కూర్చుంటే ప్రజలు రావడానికి గంటల గంటలు లేట్ చేసినా కానీ ఎప్పుడు కూడా నేను అవమానంగా భావించలేదు. మనం తీసుకొచ్చిన వ్యక్తిని, మన కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తిని గెలిపించి కానీ చేయకపోతే మన పైనున్న మనకి ఎప్పుడు కూడా విలువ ఉండదు అన్న దాని మీదే నేను చేయగలిగాను. ఏ ఒక్క పనికి ఒక ఎమ్మెల్యే కొండబాబు నేను రాజకీయాల్లో ఎమ్మెల్యేకి సీట్ ఇప్పించడానికి వచ్చినప్పుడు ఒక నైట్ నాకు నాగే నాగేశ్వరరావు తల్లి కానీ తండ్రి కానీ చనిపోయిన కార్యక్రమంలో వచ్చిన తర్వాత నేను రాజకీయాల్లోకి వద్దాం అనుకున్నాను, గురుగారు మీరు నాకు సహకరించి నన్ను ఆశీర్వదిస్తే అని చెప్పేసి కొండబాబు వస్తే నువ్వు అలాగే రేపు రా ఆలోచన చేసుకుని చెప్తానని చెప్పేసి ఆ వేళ ఉన్న జిఎంసీ బాలయోగి గారు కానీ యనమల రామకృష్ణుడు గారు అని వాళ్ళిద్దరితోటి నేను ఇటు ఒక పక్కన వాళ్ళిద్దరు, మూడో వ్యక్తిగా నాకు ఎర్రన్నాయుడు గారితో ఉన్న స్నేహాన్ని ఉపయోగించి వారు వారిద్దరితోటి నువ్వు ఎల్లుండు నువ్వు వెళ్ళు అని చెప్పేసి చెప్పి అప్పుడు ఆ రోజుల్లో మనకి కాకినాడ సిటీలో రాజకీయం చేసేంత అవకాశం లేకపోయినా కానీ నువ్వు వెళ్ళు అని చెప్పేసి నేను మాట్లాడి సీట్ని ఏర్పాటు కన్ఫర్మ్ చేయడం జరిగింది.